అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం నాలుగు మంచి విషయాలు. మిత్రులారా, జీవన విధానంలో నీ జీవితాన్ని నీవు గుర్తించగలగాలి. ఎలా అనగా, జీవితం నీది, కష్టం నీది, గెలుపు నీదే, ఓటమి కూడా నీదే, పడి లేవాల్సింది కూడా నువ్వే, బాధని భరించాల్సింది కూడా నువ్వే, ధైర్యం చెప్పుకోవాల్సింది కూడా నీకు నువ్వే. ఇతరులు కేవలం చూసే వాళ్ళు మాత్రమే, అనగా ప్రేక్షకులు. వాళ్ళు వీలైతే ఎగతాళి కూడా చేస్తారు. అందుకే మిత్రమా, ఎవరిని పట్టించుకోవద్దు.